రెడ్డి సార్కే అమ్మా పిడికిలి బిగించి అమర్నాథ్ రెడ్డి సార్కే, అమర్నాథ్ రెడ్డి సార్కే. ఆహా, పుట్టినాడు మన పుట్టినాడు మన కడప పిల్లాడు, అరే జీవనజ్యోతి విద్యా సంస్థల జీవనజ్యోతి సంస్థల అధినేత. ఓకే, అందరూ లైన్ లో రావాలి. సారు వాళ్ళని దాటి ముందుకు రావద్దు. ఒక రోలో వచ్చేయండి అందరూ. బాబు ఒకటే రోలో ఒకే వరుసలో రండి. పెంచకుండా ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఈ క్రమం చేపట్టి చెప్పాలి. అధినేత అమర్నాథ్ రెడ్డి సార్ ర్యాలీగా బయలుదేరారు. వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క ఉపాధ్యాయుని, ఉపాధ్యాయుడు, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు, చిన్నలు, పెద్దలు, మహిళలు ఇవందరూ స్వచ్ఛందంగా సారు కోసం వచ్చిన వాళ్లే. అమర్నాథ్ రెడ్డి సారు ఒక్క పిలుపుని సుధా అమర్నాథ్ రెడ్డి సార్ గారికి, అమర్నాథ్ రెడ్డి సార్ గారికి, అమర్నాథ్ రెడ్డి సార్ గారికి. మన అమర్నాథ్ రెడ్డి సార్ గారికి పూలదండతో హారతులు పడుతున్నారు. విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలి, మేలుకో అని అమర్నాథ్ రెడ్డి సార్ గారు. యువతీ యువకులారా, ఈరోజు మీరందరూ మూకుమ్మడిగా అమర్నాథ్ రెడ్డి సార్ గారు.
ముఖ్య ఉద్దేశం ఈరోజు మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ యువత చాలా పెడదారి పడుతుందనే ఉద్దేశంతో వారిని అందరినీ మేల్కో మేల్కొల్పాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎంతోమంది యువకులు బెట్టింగ్ల రూపంలో కానీ, డ్రగ్స్ రూపంలో కానీ, మద్యపానం కానీ, ధూమపానంలో కానీ, అలాగే ట్రిపుల్ రైడింగ్లో కానీ, ర్యాష్ డ్రైవింగ్లో చేసి వారి చివరికి వారి ప్రాణాలు కోల్పోయే స్థితికి చేరుకుంటున్నారు. కాబట్టి వారి తల్లిదండ్రులకు శోకాన్ని మిగులుస్తున్నారు. ఆ శోకాన్ని లేకుండా అందరూ కూడా ఈ క్షణిక ఆవేశాలకు, క్షణిక ఆనందాలకు లోను కాకుండా అందరూ కూడా మంచి ఆలోచన, దూరపు ఆలోచన చేసి అందరూ కూడా మంచి భవిష్యత్తును కలిగి ఉండాలనే ఉద్దేశంతోనే ఈ ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి భవిష్యత్ యువతరాలందరూ కూడా, యువత అంతా కూడా మేల్కొని జ్ఞానాన్ని తెలుసుకొని వారు సత్యమేది అసత్యమేది తెలుసుకొని బతకాలి. అలాగే తల్లిదండ్రులు, తండ్రి కూడా పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు, ఎందుకు పోతున్నారు అని తెలుసుకుని వారు కూడా మేల్కోవాలి. అట్లే అమ్మ కూడా పిల్లలు, తండ్రి, ఇంట్లో భర్త, పిల్లలు కూడా ఏం చేస్తున్నారు వాళ్ళని మలుచుకోవాల్సిన బాధ్యత తల్లి మీద. అందుకే ఓ యువత మేలుకో, ఓ నాన్న తెలుసుకో, ఓ అమ్మ మలుచుకో. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ నవ సమాజ నిర్మాణం అనే పేరుతో యువతను మేలుకోవాలనే ఉద్దేశంతో, తల్లిదండ్రులు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.